బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం రిజర్వేషన్ ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఆ రిజర్వేషన్ అంతా క్యాన్సల్ చేసేస్తా, రాజ్యాంగాన్ని మారుస్తా అని మాట చెప్తా ఉన్నారు. అందుకే భారతదేశం ఒక సెక్యులర్ దేశం. ఈడ హిందువులకు అదే హక్కు ఉంది, ముస్లింలకు హక్కు ఉంది, క్రిస్టియన్లకు అదే హక్కు ఉంది, సిక్కులకు ఉంది. మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఇది. మనం అందరం శాంతిపూర్వకంగా అన్న తమ్ముళ్ళ జీవించే మన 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 వాతావరణాన్ని వాతావరణం చెడగొట్టాలని చూస్తా ఉన్నారు. దయచేసి మనమందరం కూడా అన్నదమ్ములు లేక ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఒక ప్రజాస్వామ్య దేశంగా మనం ఉంటున్నాం. అది కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నది. కానీ బీజేపీ మరి అదే బీబీ పాటిల్ మరి ఏం పని చేసినావని ఏం పని చేసినావని నీ ఓట్లు అడుగుతా ఉన్నావు అంటే దయచేసి మీరందరూ గ్రహించండి. పని చేసే వానికి ఓటు వేయండి. దేవుడు రాముడు అందరు వాడు, వాడు బీజేపీ వాడు రాముడు, బీజేపీ వాళ్ళకే రాముడు ఉన్నాడా? మనకు లేడా? మనకందరు లేడా? మనమందరం కూడా దేవుని పూజిస్తాము, రాముని పూజిస్తాము. రాముని కూడా విభజిస్తున్నారు వీళ్ళు పార్టీలో తెచ్చి. అరే ఎంత అన్యాయమయ్యా ఇది! దేవునికి దేవుని కూడా విభజిస్తారు మీరు పార్టీల పేరు మీద. దేవుడు అందరు, దేవునికి అందరు మొక్కుతాం మనం, రామునికి అందరు మొక్కుతాం. మన ఊర్లో ఇప్పుడే రవీంద్ర రెడ్డి అన్నట్లు.